ఇదివరకు తెల్ల జుట్టు మనకి ఒక వయసు మీద పడిన తర్వాతే వచ్చేది. మరి ఇప్పుడు ఇప్పుడైతే వయసుతో తేడా లేదు, చిన్న వయసులోనే తెల్ల జుట్టు వచ్చేస్తుంది. మరి ఇంత గ్రే హెయిర్, ఇంత తెల్ల జుట్టు, ఇదంతా చాలా కష్టం కదా. అంటే దానివల్ల మనం బయటికి ఎక్కడ వెళ్ళలేకపోతాం. కాబట్టి హెయిర్ డైని అంటే తెల్ల జుట్టుని నయం చేసుకుని నల్లగా మార్చుకోవడానికి హెయిర్ డైని ఎక్కడో కెమికల్ తీసుకొని వేసుకోకండి. అంటే మార్కెట్లో దొరికే కెమికల్తో వేసుకుంటే హెయిర్ లాస్ అవుతుంది. అలాంటివి ఏమీ లేకుండా హెయిర్ అనేది తిక్కుగా అవుతుంది మన హోమ్ రెమెడీస్ వల్ల, మంచిగా పొడవుగా పెరుగుతుందనమాట. అన్ అలాంటి హోమ్ రెమెడీస్ని మీరు ఖచ్చితంగా వాడితే మీ హెయిర్కి చాలా మంచిగా ఉంటుందన్నమాట. అంటే ఎలాంటి డ్యామేజ్ అవ్వదు ముఖ్యంగా. కాబట్టి ఈ హెయిర్ డైని మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే హెయిర్ డైని మీరు ఒక రోజంతా కష్టపడి వే చేయాల్సిన పని లేదు. ఒక రెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు మీరు రెడీ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ముందుగా ఒక కడాయి తీసుకోండి. ఇనుప కడాయినే యూజ్ చేయండి దానికైతే. ఇనుప కడాయి తీసుకొని అందులో మీరు Bhringraj పౌడర్, అంటే చాలామందికి తెలుసు కదా, Bhringraj పౌడరు ఆన్లైన్లో దొరుకుతుంది. Bhringraj చెట్లు మనకి ఊర్లలో చాలా ఉంటాయి. వాటి రసం తీసుకున్నా పర్వాలేదని ఎవరైనా అడిగితే మాత్రం రసం కూడా ఇందులో వేసుకోవచ్చు, లేదంటే పౌడర్ని ఇక్కడ వేసుకోవచ్చు. తర్వాత Amla పౌడర్, sekakaya పౌడరు, తర్వాత మందారం పువ్వుల పౌడరు, తర్వాత హెన్నా పౌడరు. హెన్నా పౌడర్ నేనైతే రెడీ చేసింది వేసుకుంటున్నాను ప్రజెంట్. నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి అవే వేసి చూపిస్తున్నాను. ఓకే, మీ దగ్గర మార్కెట్లో తీసుకున్న హెన్నా పౌడర్ వేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ నేనైతే ప్రతి ఒక్కటి రెండు రెండు స్పూన్లు వేసుకున్నాను. మీ హెయిర్ లెంత్ని బట్టి హెయిర్ డైని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఓకే, మీ హెయిర్ లెంత్ పొడుగా ఉంటే ఒక మూడు స్పూన్లు యాడ్ చేసుకోండి ప్రతి ఒక్కటి. ఓకే, అందులో కొంచెం హెన్నా పౌడర్ని కాస్త ఎక్కువగా వేసుకోండి. ఇందులో వేసుకునే అన్నీ కూడా చాలా న్యాచురల్గా, ఇందులో ఎలాంటి కెమికల్ అస్సలు ఉండదు. ఎందుకంటే చాలా న్యాచురల్ కాబట్టి మనకి దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. పైగా మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయంటే హెయిర్ గ్రోత్ బాగా పెరుగుతుంది. మనకి హెయిర్ స్కాల్ప్ పైన డాండ్రఫ్ ఉంటే చక్కగా రిమూవ్ చేస్తాయి అన్నమాట. స్కాల్ప్ హెల్తీగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి హెయిర్కి చాలా మంచిగా పనిచేస్తాయి. కాబట్టి ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసి లమ్స్ లేకుండా, అంటే ఉండలు లేకుండా బాగా కలిపేయండి. దీంట్లో వాటర్ని యాడ్ చేయండి, వేరే ఏం అవసరం లేదు. మీరు అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటున్నారు కాబట్టి ఆ ప్రిపరేషన్కి మనకు వాటర్ అవైలబుల్గా ఉంటుంది. త్వరగా చేసుకోవాలనుకున్న వాళ్ళకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. లేదు అంటే మీరు డికాషన్ అంటే కొంచెం టీ పౌడర్ని మరిగించుకొని ఇందులో వేసుకున్నా పర్వాలేదు. అంటే మీ ఓపిక, మీకు టైం ఎట్లా కేటాయిస్తారో అట్లా. టైం ఉంటే కొంచెం డికాషన్ని రెడీ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఫిల్టర్ వాటర్ని యాడ్ చేయండి, సాల్ట్ వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు ముఖ్యంగా. ఓకే, మనం ఇక్కడ ఇందులో ఒక పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ వేసుకున్నాం. అదేంటి? దానిమ్మ పీల్ పౌడర్, అదే తొక్కల పౌడర్ అండి. అంటే దానిమ్మ తొక్కల్ని ఎండబెట్టి అది పౌడర్ కూడా మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. మీరు లేదంటే ఆ దానిమ్మ తొక్కలు మీ దగ్గర ఉంటే దాన్ని ఇందులో వేసి మరి ఒకసారి బాగా నానిన తర్వాత మీరు వడకట్టుకోవాలన్నమాట. ఆ వాటర్ని ఇందులో కలుపుకోండి. ఇలా వేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ దీన్ని ఇలా అన్నీ కలిపేసి ఉండలు లేకుండా బాగా కలిపేసి ఒక రెండు గంటలు నానబెట్టుకోండి. రెండు గంటలు నానబెట్టిన తర్వాత అసలు సూపర్ రిజల్ట్ అండి. అసలు నేను చెప్పడం కాదు, మీరు చేసుకొని చూడండి మీ హ్యాండ్కి ఎలా అంటిందో కలరు. నాకు చాలాసేపటి వరకు పోలేదు. అసలు నేను ఇంట్లో పని కూడా చేసి మళ్ళీ తర్వాత హ్యాండ్ చూసుకున్నాను. నేను ఎన్ని సోప్స్ పెట్టి కడిగినా కూడా నాకు హ్యాండ్కి అలాగే మరక అయితే ఉండిపోయింది. మరి హ్యాండ్కి అలా మరక ఉంటే మనకి తెల్ల వెంట్రుకలకి ఎంత మంచి రిజల్ట్ ఇస్తుందో మీరే చెప్పండి. చాలా బాగా అనిపించింది కాబట్టి నేను అంత అంత క్లియర్గా మీకు చెప్తున్నాను అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తెస్తూనే ఉంటానండి. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోదు, ఎందుకంటే ఆ లైకే నాకు మంచి సపోర్ట్ కాబట్టి ముందు ముందు మంచి మంచి వీడియోస్ తెస్తూ ఉంటాను కదా. అలాంటి సపోర్ట్ ఉంటే ఎవరైనా ఇంకా కాస్త ఎనర్జీగా పనిచేస్తారు కదా. అందుకని మీ ప్రేమని ఒక లైక్ ఇవ్వండి. ఓకే, ఇలా అంతా మీరు చేసిన తర్వాత దీంట్లో ఇంకా వేరే ఏమి వేయాల్సిన అవసరం లేదు. మీరు వేసుకోవాలి అనుకుంటే ఎగ్ వైట్ని కానీ లేదంటే కాస్త పెరుగుని కానీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఏం వేయలేదు. ఇక్కడ మీకు తలపైన చూపిస్తున్నాను, కొన్ని వెంట్రుకలు తెల్ల వెంట్రుకలు అయితే ఉన్నాయి. ఇలా ఉన్న మీ తెల్ల వెంట్రుకలకు దీన్ని అప్లై చేయండి. అయితే ముఖ్యంగా హెన్నా పెట్టేటప్పుడు ఆయిల్ లేకుండా చూసుకోండి. మెయిన్ ఆయిల్ లేనప్పుడు ఇలా హెన్నాని తలకి అప్లై చేయండి. చేసిన తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ లేదా మీ దగ్గర కాస్త టైం ఉంది, మేము ఏదో మూవీ చూడాలనుకుంటున్నాం లేదా టీవీ చూస్తూ టైం పాస్ చేయాలనుకున్నప్పుడు మీరు పెట్టుకొని హాయిగా టీవీ చూడండి. వన్ అండ్ హాఫ్ అవర్ లేదా టూ అవర్స్ అయినా తలకి హెన్నాని అలాగే ఉంచేసి, నేను హెన్నాని పెట్టిన తర్వాత కొంతమంది షాంపూ పెట్టుకోవాలా అని అడుగుతున్నారు. షాంపూ అసలు పెట్టుకోకూడదండి. ఒకవేళ మీరు షాంపూ పెట్టాలంటే కెమికల్ షాంపూ అస్సలు పెట్టకూడదు. నిజానికి షాంపూ అసలు ఆ రోజు పెట్టకూడదు. నెక్స్ట్ డే ఆయిల్ పెట్టేసి తలకి అప్పుడు మీరు మళ్ళీ నెక్స్ట్ డే తల స్నానం అయితే చేయాలన్నమాట. హెన్నా పెట్టిన రోజు ఎలాంటి షాంపూ పెట్టకూడదు, కేవలం వాటర్తోనే వాష్ చేయాలన్నమాట. అప్పుడే రిజల్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా హెన్నాని మొత్తం ఇలా నేను అప్లై చేశాను. తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత అప్పుడు నేను మళ్ళీ రిజల్ట్ అయితే చూపిస్తాను. అంటే టైం అయిన తర్వాత. మీరు కెమికల్ లేని షాంపూ అడుగుతున్నారు కదా, ఇక్కడ కెమికల్ లేని షాంపూ కూడా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలి అప్పటికప్పుడు అంటే ఒక ఐదారు కుంకుడుకాయల్ని తీసుకోండి. తర్వాత అవిసె గింజల్ని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. అవిసె గింజల వల్ల హెయిర్ అనేది మనకి చాలా గరుకుగా ఉన్నా సరే చాలా మెత్తగా చేస్తుంది. ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టాను అవిసె గింజలతో హెయిర్ స్మూత్ అనేది. అక్కడ ఛానల్లో ఒకసారి వెళ్తే మీకు వీడియో కనిపిస్తుంది, లేదంటే నేను ఎండు కార్డులో కానీ మీకు అక్కడ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఓకే, అవిసె గింజల్ని మీరు ఇక్కడ రెండు స్పూన్ల వరకు వేసుకొని వాటర్ని యాడ్ చేసి మీరు కాసేపు ఇవి నాన నానిన తర్వాత అంటే ఒక గంట, మనకి ఇక్కడ కుంకుడుకాయలు వేసుకున్నాం కదా, అవి కాస్త నానాలన్నమాట. కుంకుడుకాయలు ఇలా నానిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి బాగా మరిగించండి. ఇలా బాగా మరిగించుకున్న తర్వాత వాటిని మీరు క్రష్ చేస్తూ షాంపూ అయితే తీసుకోవాలన్నమాట. ఇలా మనకి ఒక లైట్గా జెల్ అయితే వచ్చేస్తుంది, ఎందుకంటే మనం ఇక్కడ అవిసె గింజలు తీసుకున్నాం కదా, ఇలా జెల్గా ఉంటుంది, పర్వాలేదు. వాటన్నిటిని బాగా ఇలా మీరు చేత్తో కానీ ఇలా క్రష్ చేయండి. ఇలా చేయడం వల్ల మనకి మంచి షాంపూ క్వాంటిటీ అయితే వస్తుంది. దీనివల్ల హెయిర్కి డ్యామేజ్ అవ్వకుండా, హెయిర్ ఫాల్ అవ్వకుండా, అంటే ఊడిపోతున్న చాలామందికి హెయిర్ ఫాల్ అవుతుంది కదా కెమికల్ షాంపూలతో, అలాంటి హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళకి ఇలాంటి ఈజీగా చాలా, అంటే రెండే రెండు ఇంగ్రీడియంట్స్, హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా గరుకుగా అవ్వకుండా మనకి అవిసె గింజలు చాలా వరకు యూజ్ అవుతాయి. కుంకుడుకాయలు హెయిర్కు చాలా మంచిది కాబట్టి ఇలా షాంపూ రెడీ చేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట మనం. ఆల్రెడీ హోమ్ రెమెడీ షాంపూ అనేది ఒకసారి నేను వీడియో కూడా పెట్టానండి వన్ ఇయర్ బ్యాక్. ఆ వీడియో కూడా మీకు ఇక్కడ ఎండ్ కార్డులో అయితే ఇస్తాను, ఒకసారి అది కూడా చెక్ చేయండి. లేదంటే ఈ ప్రాసెస్ అయినా మీరు చేసుకోండి. ఏదైనా సరే హోమ్ రెమెడీలో మనం చేసుకున్న షాంపూలు అనేవి మన హెయిర్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా హెయిర్ని చాలా ప్రొటెక్షన్ చేస్తాయి అనమాట. అంటే హెయిర్కి ఊడిపోవడం కానీ, డాండ్రఫ్ కానీ, హెయిర్ చిట్లిపోయినా కానీ ఇవన్నిటిని రిపేర్ చేసి హెయిర్ని హెల్తీగా ఉంచుతాయి అనమాట. ఇలా మీరు బాగా క్రష్ చేసుకున్న తర్వాత వడకట్టుకోండి. వడకట్టుకున్న తర్వాత మనకి ఇందులో పల్పుగా అంటే మనకి కుంకుడుకాయలు ఇలా అవిసె గింజలు ఉంటాయి కదా, వాటిని ఏం చేస్తారు మీరు మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కుంకుడుకాయల రసాన్ని కాస్త ఇందులో యాడ్ చేసి దీన్ని మెత్తగా మీరు గ్రైండ్ చేసుకొని మళ్ళీ వడకట్టుకోవచ్చు. ఓకే, అలా వడకట్టుకుంటే మనకి ఇందులో ఇంకా కాస్త పిప్పి కూడా మనకి షాంపూలు అనేది యాడ్ అయిపోతుంది. ఇలా ఈ హెయిర్ డైని మీరు వీక్కి ఒక్కసారి ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇలా వెంట వెంటనే హెయిర్ డై వేస్తూ ఉంటే మనకు తెల్ల జుట్టు ఒకవేళ ఇంతగా వచ్చినా కూడా మనకు అసలు కనిపించదు అనమాట. ఎందుకంటే చాలా గ్యాప్ తీసుకొని హెయిర్ డైలు వేసినా కూడా మనకి తెల్ల జుట్టు అనేది ఇన్ the స్పాట్గా తెల్ల మొత్తం నెత్తంతా తెల్లగా అయిపోతుంది. అలాంటి ఇబ్బంది లేకుండా కూడా మీకు టైం ఉంటే ఒక వన్ వీక్ ఒకసారి ఇలాంటి ఈజీ మెథడ్లో ఉండే హెయిర్ డైలని త్వరగా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే మనకి తెల్ల జుట్టు అనేది అసలు రాకుండా ఉంటుందన్నమాట. అది ఇట్లా మనకి రాగానే మనం ఇలా పెట్టగానే మనకి తెల్ల జుట్టు అనేది ఎక్కడా కనిపించదు. అలాంటప్పుడు మనము ఎంత మంచి మంచి డిజైన్ డిజైన్స్ హెయిర్ స్టైల్ ఉన్నా జడలు వేసుకున్నా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఆడవాళ్ళకైతే. మగవాళ్ళకైతే ఇంకా చెప్పనే అవసరం లేదు. ఇంకా బాయ్స్ చెప్పనవసరం లేదు. దీన్ని ఈజీగా ఎలాంటి డౌట్ లేకుండా మీరు హెయిర్ డైని అయితే తలకి పెట్టుకోండి. మీకు half an hour one hour అనేది తలపైన ఉంచేసి వాటర్తో ఇట్లా మీరు వాష్ అయితే చేయాలన్నమాట. వాటర్తో వాష్ చేసిన తర్వాత కొంతమందికి తృప్తి లేకుండా ఉంటుంది కదా, ఇట్లా హోమ్ రెమెడీ షాంపూని కొంచెం మీరు తలపైన అలా వేసి వాష్ చేసుకోవాలన్నమాట. ఈ షాంపూ మీకు మూడు నాలుగు నెలల వరకు నిల్వ కూడా ఉంటుంది. ఒక గాజు సీసాలో వేసి మీరు దీన్ని ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ స్టోర్ చేసుకోండి. ఓకే, మన వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.